మన మీద కుట్రలు చేస్తారు కొంతమంది. ఈ దెబ్బకి ఈ సమస్యతో వీడి పని అయిపోలే, ఆ సమస్య ఆడనే తిరిగి కొట్టేస్తుంది, ఆ మంట మళ్ళీ తిరిగి తిరిగి ఆడనే కొడుతుంది. ఇప్పుడు ఈ వేడి ఎవరిని కొట్టింది? వాళ్ళనే కొట్టింది. ఎవరు వేడి చేశారో వాళ్ళనే కొట్టింది. ఎవరు ఇసిరేశారో వాళ్ళే చచ్చిపోయారు. విసిరివేయబడిన వాడు చచ్చిపోలే, విసిరేసిన వాడు చచ్చిపోయాడు. నిందింపబడిన మనకు వచ్చే నష్టమేముండదు, నిందలేసే వాళ్ళకే ఆ నిందలన్నీ మళ్ళీ తిరిగి తగులుతాయి. 102వ కీర్తనలో ఉంటుంది, దినమెల్ల నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రి కోపం గలవారు నా పేరు చెప్పి శపింతురు. ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోల్ని విసిరేసిన వాళ్ళకే చావు వచ్చింది తప్ప విసిరివేయబడిన షద్రకు మేషాకు అబేద్నెగోకు వచ్చే నష్టం ఏమీ లేదు. కోపపడిన వాడే వీళ్ళ దేవుడే గొప్ప దేవుడు రా అని ఒప్పుకోవలసింది తప్ప షద్రకు మేషాకు అబేద్నెగోలకు వచ్చిన నష్టమేమీ లేదు. వారు రేజి చేసిన మంట వాళ్ళనే కొట్టింది కానీ షద్రకు మేషాకు అబేద్నెగోల్ని ఆ మంట ఏమీ చేయలేకపోయింది. అంటే దీని భావం ఏంటి అంటే మనల్ని దూషించిన వాళ్ళకే ఆ దూషణ తగులుతుంది. హల్లెలూయా.